Hi friends, మా అపార్ట్మెంట్లో వర్క్ జరుగుతుంది అనమాట. వర్క్ జరగడం అంటే మా బ్లాక్లో జరగట్లేదు, మా ఎదురు బ్లాక్స్ కింద బ్లాక్స్లో వర్క్ జరుగుతుంది. అంటే ఏంటంటే బాల్కనీస్ పాడైపోయినాయి అంట, బాల్కనీస్ కొంచెం వాటర్ లీకేజ్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనమాట. సో ఇక్కడ వర్క్ చేసేటప్పుడు ఇదంతా కార్పెట్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా కింద అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో కార్పెట్ ఉంటుంది, కార్పెట్ అది పాడవకుండా అండ్ వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా ఇక్కడ వర్క్ చేసేటప్పుడు ఎలా చేస్తారో చూపిస్తాను మీకు. అంటే మనకు కూడా ఇలా చేస్తున్నారేమో నాకు తెలీదు, కానీ ఇగో ఇప్పుడైతే మాత్రం ఇలాగా మొత్తం ఇదంతా కూడా కవర్ వేస్తారనమాట. ఈ కార్పెట్ పాడవకుండా ఈ మెట్ల మీద మొత్తం ఇదంతా ప్లాస్టిక్ షీట్ వేస్తారు. కిందకి తీసుకువెళ్ళి కింద చూపిస్తారు. కింద ఏం చేశారంటే కింద టైల్స్ ఉన్నాయి, ఆ టైల్స్ పాడవకుండా ఏం చేశారంటే ఇదంతా అంటే వాళ్ళు ఏమేమి అంటే ఇప్పుడు వస్తువులు తీసుకెళ్తూ ఉంటారు కదా, హెవీగా ఉండేవి. సో అలాంటివన్నీ కూడా ఇక్కడ కింద పడకుండా కింద కనిపిస్తుంది కదా, కింద టైల్స్, ఇటు పక్కన ఇది చెక్క అన్నమాట, కార్డ్బోర్డు, దాంతో ఫుల్గా ట్యాప్ చేసేసారు ఇదంతా. ఇది వాకి ఇక్కడ ఇలా చేస్తూ ఉంటారు. సో ఇదనమాట. నాకైతే మాత్రం ఇలా చేసే పద్ధతి బాగా నచ్చింది. మనకి ఇలా చేస్తున్నారా లేదంటే ఇప్పుడు మనకి ఇంకా అప్పటికి మామూలుగానే చేస్తున్నారా, ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye, take care.